మేడే స్ఫూర్తితో విశాఖ స్టీల్ ప్లాంట్ ను రక్షించుకోవడానికి పోరాటాన్ని మరింత ఉధృతం చేద్దామని రాష్ట్ర సిఐటియు ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు అన్నారు. స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో ప్లాంట్ ప్రధాన పరిపాలన భవనం ఎదుట సిఐటియు కార్యకర్తలు మేడే కవాతును నిర్వహించారు. మేడే పతాకాన్ని నరసింహారావు ఆవిష్కరించారు. అనంతరం సభలో ఆయన మాట్లాడుతూ పెట్టుబడిదారీ ఆర్థిక విధానాల ద్వారా ప్రపంచ ఆర్థిక సంక్షోభం రోజురోజుకి మరింత తీవ్రమవుతోంది అని అన్నారు. దీని ఫలితంగానే అనేక పరిశ్రమలు మూతపడుతున్నాయని, ఉద్యోగాలు కోల్పోయి నిరుద్యోగం పెరిగి ఆర్థిక అసమానతలు పెరిగి తద్వారా తీవ్రవాదం, అరాచకాలు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పని ప్రదేశాలలో కార్మికులను కట్టుబానిసలుగా చేయడానికి కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్స్ గా అమల్లోకి తీసుకువస్తున్నారని ఆయన వివరించారు. దేశానికి వ్యతిరేకంగా మే ఇరవై జరుగు దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలి అని పిలుపునిచ్చారు. యూనియన్ గౌరవ అధ్యక్షులు J Ayodhyaram, U Ramaswamy, M Ramarao, K M Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది గంటల పనిదినం కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో రక్తాన్ని చిందించి ఎనిమిది గంటల పనిదినం సాధించుకుంటే తద్వారా భారతదేశంలో యాభై సంవత్సరాల తర్వాత ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. ఇప్పుడు మళ్ళా పాలకులు పెట్టుబడిదారులు కలిసి పన్నెండు గంటల పనిదినం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నలభై రెండు కార్మిక చట్టాలని రద్దు చేసిన వాళ్ళు లేబర్ కోడ్గా తీసుకొస్తాం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి ఈ పార్టీ ఆ పార్టీతో సంబంధం లేకుండా వామపక్షాల మినహా అందరూ కూడా పార్లమెంట్లో ఓటేసి లేబర్ కోడ్లు చేయకూడతా ఉన్నారు. పని ప్రదేశంలో యూనియన్లు ఉండకూడదు అంటా ఉన్నారు. యూనియన్లు ఉంటేనే స్టీల్ ప్లాంట్లో ఏం మనం చూస్తా ఉన్నాం.
అంటే లాటిన్ అమెరికా దేశాలు, క్యూబా దేశం అమెరికా తొంభై మైళ్ళ దూరంలోనే ఉండి అక్కడి నుంచి పోరాడుతున్నటువంటి విషయం మనకు తెలుసు. అందువల్ల ఈరోజు ప్రపంచంలో కార్మిక వర్గం ఐక్యంగా పెట్టుబడిదారీ విధానాన్ని కూల్స్తే తప్ప మనకు విముక్తి అనేటువంటిది లేదు. రోజువారీ సమస్యలు, జీతభత్యాలు, ప్రభుత్వాన్ని కాపాడుకోవడం ఒక్కటే కాదు, యావత్ పెట్టుబడిదారీ విధానాన్ని కూల్చాలి. అది చేయగలిగిన సామర్థ్యం ఉన్నదని రుజువు చేసుకున్నారు కార్మిక వర్గం నాయకత్వంలో. యూరప్ అంతా కూడా దేశాలన్నింటిలోనూ కూడా పెట్టుబడిదారీ విధానాలు కూల్చినటువంటి చరిత్ర మనకు తెలుసు. అందువల్ల ప్రపంచంలో అత్యంత జనాభా కలిగినటువంటి చైనాలో ఈ రోజు అమెరికాని ఢీ అంటే ఢీ అని ఎదుర్కోగలిగిన సత్తా ఉన్నదంటే అది సోషలిస్టు దేశాలు కాబట్టి. కాబట్టి పెట్టుబడిదారీ విధానాన్ని నాశనం చేయాలి, దాన్ని కూల్చాలి. అప్పుడే కార్మిక వర్గానికి సంపూర్ణమైన విముక్తి జరుగుతుంది. అందరికీ ఉచిత విద్య, అందరికీ ఉచిత వైద్యం, అందరికీ పని హక్కు అనేటువంటిది చిన్న మనకున్న ప్రతి హక్కు, ప్రతి ఒక్క హక్కు, కనీస వేతనం కానీ, బోనస్ కానీ, ద్వైపాక్షిక ఒప్పందాలు కానీ, అలాగే పారిశ్రామిక వివాదం కానీ, సమ్మె హక్కు కానీ, ప్రతి ఒక్క హక్కు వెనక ఒక మహత్తరమైనటువంటి పోరాటాలు జరిగాయి. అందువల్ల ఈనాడు నాకు హక్కులు వస్తున్నాయి అని ఎవరైనా వాళ్ళంతటి వారు అనుకుంటే వారి వల్ల కాదు, పాత తరం యొక్క త్యాగాల వల్ల వచ్చాయి.
కానీ ఈ రోజు ప్రమాదం ఏమిటనంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేనటువంటి పద్ధతిలో గత పది సంవత్సరాల నుంచి మన మీద దాడి అనేటువంటి తీవ్రంగా పెరిగింది. ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తాం అని చెప్తున్నారు, యూనియన్లు లేకుండా చేస్తా ఉంటారు. డీయూనియనైజేషన్, ఈ రోజు ఉద్యోగులను తొలగించడం, ఉద్యోగులను తొలగించడం మ్యాన్ పవర్ కాదు ప్రధాన సమస్య, యూనియన్లు లేకుండా ఉండడానికే ప్రధానమైనటువంటి కక్ష. అందువల్ల యూనియన్లు ఉంటే పోట్లాడతాయి, అందుకని యూనియన్లు లేకుండా చేయడం, లేబర్ కోడ్స్ ఉంటే సమ్మె హక్కు అనేది ఉంటుంది, అందుకని సమ్మె హక్కు లేకుండా చేయడం. అందువల్ల ఒక పథకం ప్రకారం కేంద్ర ప్రభుత్వం, మోడీ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు కార్మిక వర్గం మీద దాడి చేస్తా ఉంది. దానికి తందాన తానంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దానికి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో అంతకంటే వేగంగా చేస్తుంది. లేబర్ కోడ్స్ రాకముందే లేబర్ కోడ్ చట్టాలని మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచే అమలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏ యజమానైనా తన ఇష్టం వచ్చినట్టుగా మూసేయచ్చు, ఏ యజమానైనా తన ఇష్టం వచ్చినట్టు లాకౌట్ చేయొచ్చు, హైర్ అండ్ ఫైర్ ఎవరినైనా తొలగించవచ్చు. ఇవన్నీ చట్టాలకు భిన్నంగా ఈ రోజు ఉన్నటువంటి చట్టాలు హక్కుల్ని కాలరాసేదానికి చేస్తున్నటువంటి కుట్ర. అందుకనే మే ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలను కాపాడుకోవడం అంటే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేదాకా నాలుగు లేబర్ కోడ్లు వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటం. అందుకని ఈ సంవత్సరం మేడే యొక్క ప్రత్యేకత ఏమిటంటే మన హక్కులను రక్షించుకోవడం, ఉన్న హక్కులను కాపాడుకోవడం. ఉన్న హక్కుల్ని కూడా మనం పోగొట్టుకుంటే బానిసల కంటే అధోగతి పరిస్థితి అనేటువంటిది కార్మిక వర్గానికి వస్తుంది. సర్వ సంపద సృష్టించేది మన కార్మిక వర్గం. అటువంటి కార్మిక వర్గానికి ఉన్న హక్కుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి కాకుండా ఒకప్పుడు ఒక్కొక్క హక్కు మనం పోట్లాడి సాధించుకున్నాం. అందుకని ఈరోజు ఉన్న హక్కుల్ని లాగేస్తా ఉంటే, సమ్మె హక్కే లేకుండా చేస్తే తర్వాత కార్మిక వర్గం బానిసత్వం కంటే అధ్వానమైన పరిస్థితిలో బ్రతకవలసి వస్తుంది. అందుకని ప్రపంచ కార్మిక వర్గం మేడేని స్మరించుకోవడం అంటే మనం ఒక్కరమే సాధించుకోలేము. అందుకని భారతదేశంలో కార్మిక కర్షక మైత్రిని నిలబెట్టడానికి, దాన్ని అభివృద్ధి చేయడానికి దాని ద్వారానే సాధించుకోగలం. గత మూడు సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక కార్మిక కర్షక ఐక్య ఉద్యమాలు ఖచ్చితంగా నిలబెట్టాయి. అందుకనే రెండు వేల పంతొమ్మిదిలో వేతన కోడ్ అమలు పాస్ చేసిన రెండు వేల ఇరవైలో పారిశ్రామిక సంబంధాల కోడ్, అలాగే సామాజిక భద్రతా కోడ్, వృత్తి భద్రతా కోడ్లు రెండు వేల ఇరవైలో చేసిన ఈ రోజుకి కూడా అమలు చేయలేకపోతున్నదనంటే మన యొక్క పోరాటాల ఫలితంగానే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అడుగు వెనక్కేయాల్సి వచ్చింది. ఇప్పటికీ అయినా లేబర్ కోడ్లు మన నెత్తి మీద వేలాడుతా ఉన్నాయి. వాటిని ఎటువంటి పరిస్థితుల్లో రాకుండా చేయాలంటే అది తిరగించేదాకా మన పోరాటం అనేటువంటిది ఆగదని గుర్తు చేయాలి. అంతిమంగా కార్మిక వర్గానికి ఈ రోజు ఓ హక్కులే కాదు, ప్రపంచంలోనే కార్మిక